ప్రతి వంద మందిలో ఏడుగురికి కిడ్నీ సమస్య. ఈ లెక్కన ఎంతమంది కిడ్నీ సమస్యతో బాధపడుతారో ఒకసారి చూడండి. దేశంలోనే తెలంగాణలో అత్యధికం ఏడు పాయింట్ నాలుగు శాతం మందికి కిడ్నీ పనితీరులో లోపం, జాతీయ సగటుతో పోలిస్తే రెండింతలు. బీహార్లో అతి తక్కువగా zero point eight percent. I C M R India B అధ్యయనంలో వెల్లడి. అధిక రక్తపోటు, నియంత్రణలో లేని మధుమేహమే కిడ్నీ సమస్యలకు కారణం. విచ్చలవిడిగా యాంటీ అసిడిటీ, నొప్పి నివారణ మాత్రల వినియోగంతో ప్రమాదం. ఆహారం, జీవనశైలిలో మార్పుతో ముప్పును తప్పించుకోవచ్చని వైద్యుల సలహా అంటూ ఇదైతే నిజంగా బాధపడాల్సినటువంటి అంశమే. ఇబ్బంది పడతా ఉన్నారు చాలా మంది, సమస్య పడతా ఉన్నారు. ఒక కాల్ తీసుకుందాం. హలో అన్న, నమస్తే, గుడ్ మార్నింగ్
అన్నా నమస్తే అన్నా. అన్నా నా నేను మాది నాగార్జున సాగర్ నియోజకవర్గం పెద్దవరం మండలం గెన్నకుంట విలేజ్ అన్నా.
అన్న, చెప్పండి అన్న.
అన్న మాకు ఇప్పుడు మమ్మల్ని మీరు శన వరకు రైతుల గురించి మాట్లాడుతున్నారు కానీ ఇప్పుడైతే మాట్లాడతలేరన్నా. ఈ భారీ వర్షాలు మొత్తం పత్తి అన్ని మొలక వచ్చి నేల బాలయ్యి ఒక్కొక్క రైతుకు అసలుకి ఆ పెట్టుబడి కూడా వెళ్ళే పరిస్థితి లేదన్నా.
ఇప్పటిదాకా నువ్వు లైవ్ చూస్తున్నావా?
ఆ చూస్తూనే ఉన్నానా.
మరి నరేంద్ర మోదీ అమెరికా నుంచి దిగుమతి ఆ మరి మరి ఓల కోసం మాట్లాడింది అది
ఆ చూసిన ఇప్పుడు ఇది మీకు మీకు అవి విన్నా, అవి లైవ్ విని మీకు ఫోన్ చేస్తున్నా. మీకు ఇప్పుడు ఇవాళ మాట్లాడిరు, ఇవాళ మాట్లాడిరనా?
అట్లా అంటలేదే నేను.
ఇవాళ మాట్లాడారు కానీ నిన్న కొంచెం మాట్లాడలేదు.
పొద్దుగాల లేస్తే
ఈ రైతు ఈ భారీ వర్షాల వల్ల చూస్తురా చూస్తలేరా రైతులనని
ఏ లేదు అన్న, అంతకంటే ముందు ఒక రుణమాఫీ మీద విపరీతమైనటువంటి పోరాటం చేసినాం కాబట్టి అప్పుడు రైతులంతా ఫోన్లు చేస్తే వాళ్ళ వాళ్ళ సమస్యలు చెప్పేటోళ్ళు.
అన్న. అవునన్నా అవును. మీరొక్కలేనా మీ మీ ఛానల్ మీరొక్కలే రైతుల గురించి మాట్లాడు కానీ ఏ మీడియా కానీ ఏ పేపర్ కానీ
మరి అదే మరి మాట్లాడేటోని పట్టుకొని పుసుకుని అంత మాట అంటే మాట్లాడతలేరంటే
అట్లా దాన్ని అట్లా అనుకోలే నా, నువ్వు తప్పు అనుకోకు.
ఏచి అట్లా అంటలేదు, ఏం లేదు, నాకేం బాధ. కానీ నేను అనేది నా లెక్క ఈ మాత్రం మాట్లాడేటోడు కూడా దిక్కులేడు.
అదేనా
మీరు కావాలంటే చూసుకోరు, పెద్ద పెద్ద మీడియా సంస్థలు కూడా ఒక్కసారి రైతులు ఏదైనా ఒక వార్త ఉంటే ఇచ్చేసి ఇడిచిపెట్టేస్తుంది.
లేదన్నా, లేరు లేరన్నా, ఎవరన్నా అవుపడే వాళ్ళు లేరు. అవునన్నా అవునన్నా అవునన్నా.
లక్షలాది మంది ఉన్నటువంటి రైతుల కోసానికి మాట్లాడతాను నేను.
అయితే అన్న అన్న ఒక బాధ ఏంటంటే రైతులది మనకు ఈ సంవత్సరం ఒక్కదన్న చేను పత్తి శాలల్లో ఏళ్ళు పెట్టలేదన్నా.
ఎందుకు, ఏమైంది చెప్పుర్రి, ఏం సమస్య?
వర్షాలు, రోజు వర్షాలు.
ఇప్పుడు వర్షాలను ఏం చేద్దాం చెప్పి ప్రభుత్వాన్ని అంటే గల్లబట్టి అడుగుదాం,
ఈ చేసేది ఏం లేదు కానీ మనకు గవర్నమెంట్ ఏమన్నా ఆదుకునేటట్టుందా పరిస్థితి లేదు.
ప్రభుత్వంలో ఉన్న దొంగలను అంటే గల్లబట్టి అడుగుదాం.
ఆ మొలకొచ్చిపోయినా నేల కూలిన పాల అన్నా.
మరి వర్షం పడితే ఓలను అడుగుదాం, వర్షం పడితే ఓలను అడుగుదాం చెప్పు.
వర్షం పడితే అడిగేలేదు కానీ గవర్నమెంట్ ఏమన్నా రైతులను ఆదుకునేటట్టుందా లేదా?
అయితే ప్రకృతి కూడా మనకు సహకరిస్తలేదు, అయిపోయింది. ఎందుకంటే పాపాత్ములు పెరిగిపోయారట, సారీ పుణ్యాత్ములు పెరిగిపోయారట, పుణ్యాత్ములు పెరిగిపోయి వానలు ఎక్కువ పడుతున్నాయట.
అవునన్నా అవును. ఆ పుణ్యాత్కులు పెరిగితే ఎక్కువ అవుతాడు అన్న, పాపాలు పెరిగితే ఎక్కువ అవుతాడు అన్న.
ఇటు ఇటు అవసరం ఉన్నప్పుడు పడతలేవు వానలు, ఈ అవసరం లేనప్పుడు పడతాయి.
అవునన్నా అదే అన్న అదే అన్న. అంత ఘోరం అన్న, మామూలు పరిస్థితి కాదు అసలుకి అసలుకి.
అంటే ఇప్పుడు వరదలు వచ్చిన కాడనే పైసలు ఇవ్వలేదు ఇప్పటిదాకా. మీరు మీరు యాడ్ చేసుకోరు.
అవునంట అవును, అదే అదే పరిస్థితి అన్న.
కామారెడ్డిలో మెదక్లా మొన్న వరదలు వచ్చి కొట్టుకుపోయినాయి పంటలు.
అదే అదే వెళ్ళానా, ఎందుకంటే ఊకోబుద్ది కాక మీకు ఫోన్ చేసిన. ఎవరన్నా ఇట్లా మాట్లాడతలేరు, ఏ గవర్నమెంట్ అని ఇంత వర్షాలు పడుతున్నాయి, రైతుల పరిస్థితి ఎట్లా ఉందని కూడా అన్నోళ్ళు లేరు. ప్రెస్ మీట్ పెట్టేది తెలియదు, ఒక మీడియా సమావేశం పెట్టేది తెలియదు గవర్నమెంట్ కు.
ఆ ఏమన్నా అసలు ఈ వర్షాలు పడుతున్నాయి, రైతులు ఎట్లా ఉంది, ఏ పరిస్థితి అని కూడా తెలుస్తలేదు, తెలియదన్నా.
అదే అదే అదే
అంత ఘోరమైన పరిస్థితి ఉండే. ఇది వరకు ప్రెస్ మీట్ పెట్టన్నా కొంచెం ధైర్యమన్నా చెప్పేది కానీ ఇచ్చినా ఇవ్వకున్నా కూడా కానీ ఆ ప్రెస్ మీట్ పెట్టేదే తెలియదు వీళ్ళకు.
అదే అదే అయితే నీళ్లు రాకపోతే కాళేశ్వరం ఎందుకు బంద్ పెట్టిరు, రిజర్వాయర్లు ఎందుకు నింపుతలేరు, ఆ నీళ్ళల్లో ఎందుకు అసలు బరాజులు నింపచ్చు కదా అని కొట్లాడచ్చు.
అవునా
ఎక్కువ ఎక్కువ పడి వర్షం పడుతుంటే పంటలు ఎట్లా ఖరాబ్ అయితే నేను రైతులు ఇట్లా రకరకాల సమస్యలతో బాధపడతారు కాబట్టి ప్రభుత్వం చూడాలంట నేను.
అవునన్నా అవును
ఇటు పక్క ఇప్పుడు వర్షం ఎక్కువ వచ్చినా బాధనే, వర్షం పడకపోయినా బాధనే, నీళ్ళు ఎక్కువ వచ్చినా బాధనే, నీళ్లు లేకపోయినా బాధనే, రోగాలు రోగాలు వచ్చి ఖరాబ్ అయిన పంట బాధనే, అంత పండించి తీసుకుపోయినాక ధర రాకపోయినా బాధనే.
అవునన్నా అవును బాధ అవునన్నా అవును బాధలేనా అసలుకి
మరి గిన్ని బాధలు ఉండగా రైతుకు ఇస్తే ఏం నొప్పి అయింది? కొంతమంది రైతు బంధు ఎందుకు, ఆ రైతులకు మాఫీ ఎందుకు అని మాట్లాడతారు దొంగలు. ఇక గిన్ని సమస్యలు ఉంటాయి కాబట్టి అడుగుతారు భయ్.
అనా అట్లా లేదన్నా. అవునన్నా, రైతుకు ఏది ఇవ్వకుండా రైతుకు ఇవ్వాలన్నా, రైతుకి ఇస్తేనే ఏమన్నా దేశం మన రాష్ట్రం బాగుపడుతుంది కానీ రైతుకు అన్నా.
నేను అదే చెప్పింది, ఇన్ని సమస్యలు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఇవ్వాలని చెప్తాను నేను, రైతులకు పెట్టాలంట.
అవునన్నా అవునన్నా. ఈ సంవ ఈ సంవత్సరం అయితే అసలుకి పత్తి చేలల్లో అయితే అంత ఘోరం అన్న, పెట్టుబడులు కూడా వెళ్ళే పరిస్థితి లేదు.
ఓకే అన్న, thank you thank you. అదే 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 అదే
ఆ అంత ఇబ్బంది ఉందన్న.
సరేనే, సరే సరే మాట్లాడదాం.
ఓకే ఓకే అన్న, thank you.
Thank you thank you.
Okay.
అయితే ఇక్కడ ఈ సమస్య ఏందో నేను మాట్లాడతా. ఈ కిడ్నీ సంబంధిత సమస్య గురించి డెఫినెట్గా మనం ఒక చర్చ చేసుకోవాలి. ఇదేంటంటే నేను కూడా అది దగ్గరుండి చూసిన, అంటే చాలా మంది కిడ్నీలు పాడయ్యి ఆ కిడ్నీలని ట్రాన్స్ప్లాంట్ కూడా చేసుకోలేని పరిస్థితులలో, అంటే వయసు అయిపోయి కొంతమందికి ఏంటంటే వయసు ఉంటేనే ట్రాన్స్ప్లాంట్ సాధ్యమవుతుంది. సో అందులో ఇస్తే మళ్ళా ఆ బాడీ యాక్సెప్ట్ చేస్తుందా లేదా కూడా గ్యారంటీ లేదు. ఇట్లా రకరకాల సమస్యలతో ఉంటారు. ఎక్కువగా షుగర్, బీపీ ఉన్న వాళ్ళకి ఈ మిగిలిన టాబ్లెట్స్ అన్ని వాడడం వల్ల, ఇక రకరకాల టాబ్లెట్లు డైలీ మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ అన్ని వాడతారు కదా. సో ఆ టాబ్లెట్స్ తోని సైడ్ ఎఫెక్ట్స్ మాత్రం పక్కాగా ఉంటాయి. సో ఆ టాబ్లెట్స్ తోని సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నప్పుడు ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యేది కిడ్నీ, ఎవరికైనా సరే. సో కిడ్నీ ఎఫెక్ట్ అవుతుంది. ఇది కారణం కూడా మన ఆహార అలవాట్లే. ఇక మనం తీసుకునే తిండిని బట్టి, మనం తీసుకునే అంటే లిక్కర్ని బట్టి, అన్నిటిని బట్టి ఇది డిపెండ్ అయ్యి ఉంటుంది. అది షుగర్ను పెంచుతుంది. షుగర్కి టాబ్లెట్ వేసి షుగర్ తగ్గడానికి టాబ్లెట్ వేస్తాం. ఆ టాబ్లెట్ షుగర్ కాదు తగ్గించేది, కిడ్నీ సంబంధ సంబంధిత సమస్యలు కూడా పెంచుతుంది. సో రకరకాల ఇష్యూస్ తోని ఇబ్బంది పడతా ఉంటారు. సో అందుకే ఎక్కువ బీపీ ఉన్నా, ఎక్కువ షుగర్ ఉన్నా ఫస్ట్ కిడ్నీ దెబ్బతింటది, ఇంకా దాన్ని మించింది లేదు. సో అందుకే మనం కూడా కొన్ని తప్పులు చేస్తాం. ఏదో ఫంక్షన్ పోతాం, బాగా తింటాం, లేదా దావత్ పోతాం, తినాలనిపిస్తుంది, నాలుగు రకాలు కనపడంగానే వెంటనే అది అరగకపోయేసరికి యాసిడిటీ టాబ్లెట్ వేసుకుంటాం. యాంటీ యాసిడిటీ మనందరూ తెలుసు కదా, యాసిడిటీ ఉందనగానే ఏ ఈనో తాగడమో, ఈనో టాబ్లెట్టో, లేకపోతే ఇంకోటో ఇంకోటో కొన్ని సపరిచేటుంటాయి కదా, జెల్సిల్ బిల్సిల్ అవి ఉంటాయి కదా. సో అవి వేసుకుంటే సరికంటే ఏమవుతుందంటే అది అప్పుడు ఆ క్షణం ఉపశమనం ఇస్తుంది, కానీ తర్వాత అది లివర్ పైన లేదా కిడ్నీ పైన మేజర్గా ఎఫెక్ట్ చూపిస్తుంది. ఎక్కువగా కిడ్నీకి చూపిస్తుంది. సో యాంటీ యాసిడిటీ ఒకటి. ఇంకోటి మనం కొంతమంది జర్ర మనకు తలనొస్తుంది అనగానే ఒక టాబ్లెట్ వేస్తాం, కడుపు నొస్తుందంటే టాబ్లెట్ వేస్తాం, కాలు నొస్తుందంటే టాబ్లెట్, ఇట్లా ఎక్కువ మట్టుకు టాబ్లెట్లు వేసే వరకంటే కూడా ఏవైతే మనం ఈ నొప్పి నివారణ మాత్రలు వీటి అంటారు కదా, పెయిన్ కిల్లర్స్ వాటి పేరు, సో వాటి వల్ల ఎక్కువగా ఇబ్బంది వస్తుంది. అందుకే వాటిని తగ్గించుకోవాలని డాక్టర్లు చెప్తారు.
నమస్తే అన్న, ఆర్బీకే నరేష్ అన్న, శతకోటి దండాలు
అన్న అన్న నమస్తే, గుడ్ మార్నింగ్.
అబ్బా దేవుడా నాయనా, మాకి మా కొరకు మొన్న ఒక మొన్న ఫోన్ చేసి ఇంత కొంచెం కొలిక్కి వచ్చినట్లా ఉంది ఇది రైతు ఇదబ్బా ఆ బోనస్ పడలేదు చూడు పెద్దవాడా, మొన్న ఒక ఫోన్ చేసి నాయనా
అన్న నమస్తే అన్న, ఎక్కడి నుంచే మాట్లాడేది? అది తగ్గించు కొంచెం, లైటింగ్ హెవీ ఉంది అన్న. అన్న అన్న అన్న
బోనస్ మళ్ళీ ఇప్పుడేమో మరి పొంగులేటి ఆయన మళ్ళా ప్రతి గింజ కొంటాము ఇది బోనస్ వేస్తామని చెప్తాడు.
ఎక్స్పోజర్.
పోయిన బోనసే గతి లేదు, ఈ బోనస్ వేసి న్యాయపా.
అప్పటి బోనస్కే దిక్కు దివాణం లేదు.
ఆవు ఇదేంటి ఇట్లా మాట్లాడతారు అప్ప?
ఇప్పుడు పోయినసారి బోనస్ పడలేదు ఇప్పటిదాకా, మరి ఈ బోనస్ అని చెప్తాడు, స్టోరీలు చెప్తారు వీళ్ళు, నమ్మాలిగా మనం.
అవునవును ఆయన ఏంటి గిట్ట పొంగిస్తారు రైతులు నలభై ఊక వాళ్ళకి ఏం నోరా ఏమైనా పెడతటనా ఎందుకంటే చెప్తారని.
చెప్తారు అట్లా, మనము మర్చిపోతాం అనుకుంటారు చాలా మంది, మర్చిపోతారు కదా, అట్లే మర్చిపోతారు అనుకుంటారు అన్నట్టు.
అవునైనా
నీ ఎట్లున్నాయి నీ పంటలు, ఎట్లున్నాయి నీ అప్పులు, ఎట్లున్నాయి నీ కథలు, ఎట్లున్నాయి చెప్పు జరా.
ఇంకా అప్పులు ఇంకా ఆరు లక్షలు చూడు బాబు పెద్దవాడ, ఆరు లక్షలు ఉంది. బ్యాంకులో ఒక మూడు లక్షల యాభై వేలు ఉంది.
అరే వా.
బయట బయట కానిగప్పు ఆరు లక్షలు ఉంది. గవర్నమెంట్ బ్యాంకు లోను నా మూడు లక్షల యాభై వేలు ఉంది. నా భార్య పేరు మీద లక్ష యాభై వేలు ఉంది, నా పేరు మీద రెండు లక్షల చిల్లర ఉంది.
ఓకే.
ఇక వీళ్ళు ఒకటే రుణమాఫీ చేస్తామంటారు, అది అయితే లేదు.
రుణమాఫీ ఏమో ఆగిపోయా, ఏమో మంత్రి ఏమో మొన్న మాట ఇచ్చే, ఎందుకు నేను చేపిస్తా నీకు ఎందుకు అని అన్నాడు.
తుమ్మల నాగేశ్వరరావు ఒక మాట చెప్తాడు, పొంగులేటన్న ఒక మాట చెప్తాడు, పొన్నాల ఒక మాట చెప్తాడు, రేవంత్ రెడ్డి ఒక మాట చెప్తాడు.
మనం ఏమంటామంటే ముఖ్య ముఖ్యమంత్రి చెప్తేనే దిక్కు దూరం లేదు, ఈ మంత్రులు చెప్తే అవుతుందా అని మనకు అనిపిస్తుంది.
అవునా ఏమి గ్యారెంటీ లేని ప్రభుత్వంలో ఉంది ఇది. ఏది
ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎవరు గెలుస్తారంటవే?
రూల్స్ నిజంగా చెప్పాలంటే ఆయన వాళ్ళే మన అప్పుడు ఆయన చచ్చిపోయి కదా, ఆయన పేరు ఏముంది కదా, ఆ వాళ్ళదే లీడ్ ఎక్కువ కనపడుతుంది.
మాగంటి మాగంటి గోపీనాథ్.
వాస్తవంగా ఏడైనా ఎవరైనా సర్వే చేయని అదే కనపడుతుంది.
ఏడ కనబడుతుంది? నువ్వు ఏడుంటావు, నీ ఊరేంది?
నాది ఇక్కడ గద్వాల జిల్లా.
గద్వాలకి వచ్చి నువ్వు జూబ్లీహిల్స్లో చూసిపోయినావు ఆయన?
ఆయన మన చుట్టాలు రాడా ఇనుకుంటా
నీ చుట్టపోళ్ళు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది చెప్పారు, ఎంత సర్వే జరిగింది చెప్పే నువ్వు.
ఒక పదహైదు మంది ఉన్నారు నాకు అక్కడ కావాల్సిన మనుషులు.
ఆలేనా ఓట్లేసేది? ఇంకో లేరా, మూడు లక్షల మంది ఉన్నారా?
అట్లా కాదు, కొంచెం టీఆర్ఎస్ చేసిన పదిహేళ్ళలో చేసిన కొంచెం మేలుందని అంటున్నారు కొంతమంది.
నేను చెప్తున్నది వింటున్నావు కదా, నేను చెప్పేది ఎటుంది ఏంది గాలి ఎటుంది అనేది.
అవునవును వింటుండా.
చూద్దాం చూద్దాం, ఇంకా రెండు మూడు రోజుల క్లారిటీ వస్తుంది. కానీ ఇగో నచ్చిన వాళ్ళు గెలుస్తారని చెప్పుడు గొప్ప కాదే, లెక్కలేసి పలానోళ్ళు గెలుస్తుండొచ్చు అని చెప్పుడు గొప్ప. గట్లా నాకు కూడా ఇప్పుడు
అది కాదు, చాలా చాలా మంది మామూలుగా నాలాంటి రైతులు కొంచెం కష్టం చేసుకుని తినదైతే బీఆర్ఎస్ కి ముగ్గు ఎక్కువ ఉంది. ఎక్కువ లీడర్ లీడర్లు అయితే కాంగ్రెస్ దుక్కున్నారు.
ఆ ఎందుకున్నారు అంటే ఇప్పుడు నీకు బాధ తెలుస్తుంది కాబట్టి, నువ్వు అనుభవించినావు కాబట్టి, వాళ్ళు ఏం చక్కగా చేయలేరనే నీకు ఆ బాధ ఉంది కాబట్టి, అరే వీళ్ళు ఖచ్చితంగా ఓడిపోతే బాగుండేటా, బుద్ధి వస్తుంది వాళ్ళకి అని నీకు అనిపిస్తుంది. ఎందుకంటే జూబ్లీహిల్స్ ఓడిపోతే మనకు రైతు బంధు పడుతుంది బరాబర్ అని ఉన్నది నమ్మకం.
అది వాస్తవమే, వాళ్ళు చేసింది కూడా ఏం చేసలేరులే వాస్తవంగా. మా మేలైతే ఏం కనపడతలేదు.
ఏం బంగారు దండలు ఉన్న వాళ్ళకి ఉచిత బస్సు అవుతుంది. బంగారు వేసుకుని గొలుసులు వేసుకున్న వాళ్ళు టీచర్లకి, గవర్నమెంట్ జాబ్ వాళ్ళకి అవసరం ఉచిత బస్సు కదా, ఒకటి బాగా నడుస్తుంది చూడు.
అంతేనా?
ఆ మరి ఇక మళ్ళా కష్టం చేసుకునే వాళ్ళకి ఎన్నో సంవత్సరానికి ఒక్కసారి కూడా పోతామో లేదో. మా భార్య అసలు ఇంటి నుండి బయటికి వెళ్ళదు, ఆయనకు ఉచిత బస్సు ఉచిత బస్సు ఏం అవసరం మరి?
అంతే అంటావా?
బాగా గవర్నమెంట్ జాబ్ చేస్తే రోజు పోతారు, రోజు వస్తారు.
కొంతమందికే ఉపయోగపడుతుంది, అదే అదే అందరికి ఉపయోగపడతలేదు, కరెక్టే.
ఆ ఆయన ఉన్న వాళ్ళకే ఉన్న వాళ్ళకే ఎక్కువ,
అదే అదే అందరికి ఉపయోగపడతలేదు, కరెక్టే.
అందరికి ఉపయోగపడతలేదు.
సరేనే సరేనా, ఓకే, thank you.
గా రైతు అది అదొకటి బోనస్ ఒక పారి గట్టిగా వార్నింగ్ వార్నింగ్ అయినా నువ్వన్నా మాకు ఎమ్మెల్యే అన్నా ఒక ముఖ్యమంత్రి అన్నా కాకపోతే మా నీళ్ళకటోడు అయితే మాకు
బోనస్ మాట్లాడతా నేను, సివిల్ సప్లై సివిల్ సప్లై అధికారులతో మాట్లాడదాము. ఎప్పుడు వస్తే వీళ్ళని అడుగుదాం, మంత్రిని కూడా అడుగుదాం. నేను లైవ్లో తీసుకుంటా, ఓకేనా? తప్పకుండా తీసుకుంటా, చేస్తా చేస్తా తప్పకుండా చేస్తా, లైవ్లో చేస్తా, మీరు చూస్తారు.
తీసుకో పెదవాడా ఏమి ఇది అంత తింటాను.
ఇంతకుముందు నేను అన్ని చేసినోన్నే చూసినోన్నే, సరేనా? నేను చేస్తా.
అందులో రైతుల గురించి నీలాంటి మన అడ్వకేట్ అయినా కూడా ఇటువంటి రైతులతో శ్రద్ధతో మాట్లాడుతుంటా, చాలా గ్రేట్ అన్న.
Thank యూనే, thank you. Okay right.
Okay.
So ఇక్కడ రాష్ట్రంలో మూత్రపిండాల సమస్యలకు రాజధానిగా మారుతుంది. ప్రతి వంద మందిలో ఏడుగురికి ఏదో ఒక కిడ్నీ సంబంధిత సమస్య, అంటే ఇంపైర్డ్ కిడ్నీ ఫంక్షన్ ఐకేఎఫ్తో బాధపడుతూ ఉన్నారు అంటూ ఇక్కడ బయటికి ఏమీ తెలియకుండానే ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నారు. భారత వైద్య పరిశోధన మండలి అంటే ఐసీఎంఆర్ ఏం చేసిందట అంటే ఇండియా బి సంయుక్తంగా చేపట్టిన అధ్యయనంలో ఈ అంశం వెల్లడైంది. కిడ్నీ సమస్యల విషయంలో దేశంలోనే తెలంగాణ టాప్లో ఉందని తేలింది. ఇటీవల ఆరోగ్యశ్రీ విడుదల చేసిన గణాంకాల్లో కూడా రాష్ట్రంలో అత్యధిక కేసులు కిడ్నీలకు సంబంధించినవేనని వెల్లడి కావడం గమనార్హం. గతంలో ఎక్కువ హార్ట్ పేషెంట్లు ఉంటుండే, ఎక్కువగా హృద్రోగ సంబంధిత వ్యాధులతో బాధపడుతుండే, అంటే హార్ట్ స్ట్రోక్లు వచ్చేవి లేదా స్టెంట్లు పడుతుండే, కొంతమందికి ఓపెన్ హార్ట్ సర్జరీలు అయ్యేది. కానీ ఇక్కడ చూసిర్రా ఈ మధ్య ఎక్కువ కిడ్నీలకు సంబంధించిన వినపడతా ఉంది. దానికి కారణం అంతా మన లైఫ్ స్టైల్, పక్కాగా మనం తినేది, మనం తాగేది, మనం తిరిగేది, దీని మీద ఆధారపడి ఉంటుంది. సో దీంతో పాటు మనకి ఏదైనా చిన్న సమస్య రాగానే వెంటనే వేసుకునే పెయిన్ కిల్లర్స్ కూడా చాలా ఎఫెక్ట్ చేస్తాయి. సో ఒక్కసారి జాగ్రత్తగా ఉండుర్రి, ఏది పడితే అది టాబ్లెట్లు వేసుకోకుండా మరీ అత్యవసరమయ్యి తప్పని పరిస్థితులలో మాత్రమే వాడాలి ఏమైనా పెయిన్ కిల్లర్. బట్ ప్రతిసారి ఏది వచ్చినా పెయిన్ కిల్లర్ వేసుకొని హాస్పిటల్ పోకుండా మనం దాన్ని అప్పటికప్పుడు ఇట్లా కప్పి పెడతా ఉంటే లాస్ట్కి ఎన్నడో ఒకనాడు పేలిపోతుంది. సో ఎగ్జాక్ట్గా ఇక్కడ అదే జరుగుతూ ఉంది. సో కిడ్నీ సంబంధిత సమస్యలు ఎక్కువైనాయి, చాలామంది డయాలసిస్కి తిరుగుతారు. దాన్ని మించిన నరకం ఇంకొకటి లేదు. డయాలసిస్ స్టేజ్కి వెళ్తే ఇంకా అసలు లైఫ్ మీద ఆశలు వదులుకోవాల్సిందే. పైగా దాన్ని అసలు ఇక మామూలు విషయం కాదు అది, డైరెక్ట్గా ఇక గేట్లు తెరుచుకున్నట్టే, ఇక తయారున్నట్టే. ఇక ఒకసారి డయాలసిస్కి వెళ్ళినామంటే ఆడ గేట్ తయారున్నట్టే. కొంతమంది డయాలసిస్ చేసుకుని కూడా బతుకుతారు కదా, కొన్ని సంవత్సరాలు కొన్ని నెలలు కొంతమంది బతుకుండొచ్చు, కానీ ఇక అది లాస్ట్ స్టేజ్ అని అర్థమైపోతుంది ఒకసారి డయాలసిస్ స్టేజ్కి వెళ్తే. అందుకే ఆ స్టేజ్ దాకా తీసుకోకుండా ఫస్ట్ మన లైఫ్ స్టైల్, మన ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకుంటే మాక్సిమం చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది. మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంటుంది. మీరు మంతెన సత్యనారాయణ రాజు లేకపోతే ఇంకోలో ఇంకోలో నేను ఒక పేరు వచ్చింది అంతేగాని కొంతమంది డాక్టర్లు ఖాదర్వల్లియో లేకపోతే ఇంకా చెప్పేటోళ్ళు చాలా మంది ఉన్నారు. సో వాళ్ళు చెప్తుంటే కొన్ని అనిపిస్తాయి అసలు మా మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంటుంది, మనమే ఖరాబ్ చేసుకుంటాము. నువ్వు సరిగ్గా తిని సరిగ్గా పడుకొని సరిగ్గా తిరిగి సరిగ్గా అలవాట్లు ఉంటే అదంతా ఈజీగా ఖరాబ్ కాదు. అయితే అట్లా కూడా ఉండి ఖరాబ్ అయిన వాళ్ళు ఉంటే ఆయన కర్మ అది. ఎట్లా అంటే ఆయనకి అంత రెస్పెక్ట్ ఉంటే దాన్ని వాడు ఏం చేస్తాడు. కానీ కొంతమంది అన్న మా ఊళ్ళే వాడు పాన్ తినడు, జర్దా బుక్కడు, మందు తాగడు, వాడు అన్ని బరాబరి తింటాడు, నాన్ వెజ్ తినడు, కానీ పుటుక్కుమని వేయండే పుసుక్కుమని వేయండే, కానీ నాకెరుకున్నాడు రోజు ఒక క్వార్టర్ గుత్తాడు, రోజు ఒక హాఫ్ గుత్తాడు, కానీ బతుకుతుండే వాడు పదేళ్ళ నుంచి ఇరవై ఏళ్ళ నుంచి మంచిగా కూడా గట్టిగా పిండం లెక్క అంటే ఎన్నడో ఒకనాడు ఎత్తుకపోతారు అని కూడా ఎన్నడో ఒకనాడు అదైతే తెలవక ఇది తెలిసి అన్నట్టు ఇక్కడ తెలవక జరిగింది, ఇక్కడ తెలిసి అనామతం ఎత్తుకపోతారు. ఎందుకంటే ఎట్లాగూ ఇది తొవ్వ సాపు ఉన్నట్టు ఈయన ఫస్ట్ మార్కుల పాస్ అవుతాడు ఇక, ఎందుకంటే రోజు ఆఫ్ గుర్తుందంటే ఎన్నడో ఒకనాడు తయారున్నట్టే బండి. కానీ ఇక్కడ పరిస్థితి ఏంటంటే నీ రాత బాలేక వేరే సమస్యలు వస్తే ఎవడేం చేయలేడు. వాడిని చూపించి వాడు తాగినా మంచిగా ఉన్నాడు కదా నాదేం పోతుంది, వీనికి గింతగానం చేస్తున్నారు, అన్ని అలవాట్లు ఉన్నాడు మంచిగా బతుండు అని కొంతమంది సమర్థించుకుంటారు. ఇది రైతులకు గ్రామాలలో చాలా తెలుసు. సో అలవాట్లు ఉన్నాడు బాగున్నాడు అని ఏం లేనోడే జల్దీ పోతుండంటే ఆయన కర్మకాది పోతే ఎవడేం చేస్తాడు. కానీ సో ఉన్నప్పుడు మాత్రం చేతిలో కొంచెం కాపాడుకుంటే ఆయుష్, ఇక ఆయుష్ను మించింది కానీ అంతకు మించిన ఆస్తి కానీ ఇంకేదైనా ఉందా అంటే ఇది వేదాంతం అయిపోతుంది. కానీ దానికి మించింది ఏం లేదు నిజంగా చెప్పాలంటే. ఒక్కసారి నువ్వు ఆరోగ్యపరంగా కనుక డీలా అయిపోయి చూడు, నిన్ను ఎవ్వడు దేకడు, కుక్కలు దేకాయి, చివరికి నీ కుటుంబ సభ్యులు కూడా నిన్ను పట్టించుకోరు. పట్టించుకుంటే ఏదో నీ దగ్గర ఆస్తి ఉంటేనో, నీ దగ్గర ప్రేమ ఉంటేనో, లేదా నువ్వు అంతకుముందు అలాగేమైనా చేసి ఉంటేనో అవి లెక్కలేసుకుంటారు తప్ప ఎక్కడికక్కడ ఏ సంబంధమైనా సరే ఆర్థిక సంబంధాలే. ఈవెన్ ఈ ప్రేమ సంబంధాలు కాదు నేను చెప్పేది, కుటుంబ సంబంధాలు మొత్తం కూడా ఆర్థిక సంబంధాలు అయిపోయినాయి. నువ్వు ఇన్వెస్ట్ చేయు, నీకు తిరిగి వస్తుంది. నువ్వు ఇలా పిల్లలకు బాగా చూసుకో, పిల్లలకు బాగా పెట్టు, పిల్లలకు బాగా చేస్తే రేపు గ్యారంటీ లేదు కానీ ఏదో వస్తుందని ఆశతోని రిటర్న్లా పెడతా ఉన్నారు. పిల్లలకు పెట్టుడు అంటే ఇలా ఏడుకెళ్ళని తెచ్చి ఎందుకు పెడుతురు, రేపు వాడేమైనా చేసి నీకు కాపాడతాడేమో అన్న ఆశ కొద్ది తప్ప ఇంకోటి ఏం లేదు. అన్ని ఆర్థిక సంబంధాలు అయిపోయినాయి. పిల్లలకు కూడా తల్లిదండ్రులు సరిగ్గా చదివిపించి సరిగ్గా అన్ని కొనిచ్చి అన్ని చేస్తేనే, లేకపోతే నీకంటే పక్కింటి డాడీ బెటర్, నీకంటే పక్కింటి మమ్మీ బెటర్, నీకంటే మా వాళ్ళ తాత బెటర్ అని వాడే చెప్తాడు డైరెక్ట్. ఇది చూస్తున్నాం మనం. అందుకే ఆరోగ్యాన్ని మించింది లేదు.